Rarandoi Ammamma Intiki. మీరు నన్ను అమ్మ నువ్వు మాగాయ పచ్చడి పెట్టడం లేదేంది, నీ కొలతలతో మాగాయ పచ్చడి పెట్టమ్మని అడుగుతున్నారు కదా. చెప్పానుగా, ఈ మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర చెట్టుకి పెరట్ల చెట్టు కాయలు కోసుకొచ్చాను. ఎంత పులుపు అంటే అంత పుల్లగా ఉన్నాయి. ఇంక వీటిని చక్కగా కడిగి ఆరబెట్టాను. వెనకాల ఆ తొడిములు కూడా తీసేసి కడిగి ఆరబెట్టిన వాటిని ఇప్పుడు మనం వీటిపైన పీల్ తీసుకోవాలి. పీల్ తీసి మాగాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను పీల్ తీసి ముక్కలు కట్ చేసి మీకు చూపిస్తా పచ్చడి ఎలా తయారు చేయాలో, ఎంత ఎన్ని ముక్కలకి ఎంత ఉప్పు ఎంత కారం వేసుకోవాలో చెబుతా. ఇప్పుడు ఇలా పీల్ తీసుకున్న వాటిని చక్కగా ముక్కలు కట్ చేస్తా. ఇదిగో కత్తిపేటతోనే కట్ చేస్తా, ఇందాక కోసిన కత్తిపేటతోనే. మాగాయ ముక్కలు కట్ చేసాం. కట్ చేస్తే అమ్మ డబ్బాతో కాకుండా గ్లాస్తో కానీ దేనితోటన్నా కొలిసి చూపించమ్మా అని అడుగుతున్నారు అందరూ. అందుకని నేనైతే ఇదిగో ఈ డబ్బా నాకు కొలత. ఈ డబ్బాకి గిద్ద కారము గిద్ద ఉప్పు అయితే సరిపోయిద్ది మాగాయకి. సరే, ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా, ఆ కొలత ఈ కొలత ఒకటో కాదో నేను చూస్తున్నా, కొలిసాను ఖచ్చితంగా ఈ డబ్బాడు అయినాయి. సరే, ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఒక గ్లాసు కానీ కప్పు కానీ కొలతలతోటి మీకు చూపిస్తా. నేను ఇప్పుడు ఈ గిన్నెతోటి కొలుస్తున్నా చూడండి. అలాగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, కరెక్ట్గా నాలుగు గిన్నెలు అయినాయి. ఈ నాలుగు గిన్నెలకి మనం ఏం చేయాలంటే, మీరు మెత్తటి ఉప్పు ఆ బజార్లో దొరికే ఈ ఐడైడ్ ఐడైజ్డ్ సా సాల్ట్లు అలాంటివి వేసుకోకూడదు. కళ్ళుప్పు ప్యాకెట్లు అట్లాంటివి కాదు. పచ్చళ్ళలోకి సముద్రం ఉప్పు చూడండి. ఈ గిన్నెకి సగం, నా కొలత అయినా ఒకటే, ఈ కప్పుల కొలత అయినా ఒకటే. ఇది గిద్ద, ఆ గిద్దకి ఈ గిన్నెకి ఎడకొచ్చింది. నాలుగు గిన్నెలు కదా, ఏ గిన్నెతోటి అయినా ఏ గ్లాస్తో కొలుచుకుంటామో ఏ గిన్నెతో కొలుచుకుంటామో దానికి కరెక్ట్గా సగానికి ఉప్పు పోయాలి. ఉప్పు పోసేసి దీంట్లో కొంచెం పసుపు వేయాలి, సరిపోద్ది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మీరు ఉప్పు మాత్రం పచ్చళ్ళలోకి ఉప్పు కారము ఆవాలు అవన్నీ మంచి తెచ్చుకున్నారనుకోండి, పచ్చళ్ళు సూపర్గా ఉంటాయి. అసలు ఇంకా ఎక్కడ పచ్చళ్ళు తినబుద్ధి కాదు. మీరు ఇంట్లో చేతగాని వాళ్ళు కూడా చక్కగా పెట్టుకోవచ్చు. అన్నీ ప్రకృతి సిద్ధంగా వచ్చేయి పెట్టుకోండి. అంతకుముందే ఇక దొరకని ఎటు అన్నీ తింటున్నాం అనుకో, ఈ ఉప్పు లాంటివి కూడా అన్నీ అయోడైజ్డ్ ఉప్పులు అంత ప్రాసెస్ చేసినవి, అవి వాడితే పచ్చడి టేస్ట్ ఉండదు, ఏం బాగుంటుంది, ఇంత శ్రమ పడి పెట్టుకున్నందుకు ఇది టేస్ట్ ఉండదు, అంత ఆరోగ్యానికి మంచిది కాదు. ఇలా చక్కగా కలిపేసి దీన్ని జాడీలో పెడతా నేను. మీరు పచ్చళ్ళు పెట్టుకునే జాడీలు రెండు మూడు రోజులు ముందుగా మళ్ళీ అంతకుముందు కడిగి పెట్టుకుంటాం అనుకో, అయినా మళ్ళీ ఇంకొకసారి చూసి చక్కగా కడిగి ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకొని పొడిగా ఉండేటట్టు చూడండి. ఎక్కడ దేనికైనా సరే పచ్చడికి పొడి తడి చెయ్యి తగిలిందంటే ఇంకా పచ్చడి పనికిరాదు, పాడైపోయిద్ది, ఫంగస్ వచ్చింది. ఈ ఉప్పుతోటి ఇలా కలిపేసిన తర్వాత మనం ఈ ముక్కలను తీసి జాడీలోకి పెట్టేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ జాడీలో పెడదాం. అలా పెట్టిన తర్వాత ఉప్పు మొత్తం దీనిలో ఉండ ఉప్పు అంతా కూడా ఇలా తుడిసేసి జాడీలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఎట్ట నొక్కేసి జాడీలో మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ రేపు ఒక్కసారి ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి పొడి గరిట పెట్టి మళ్ళీ మొత్తం ముక్కలు ఒక్కసారి తిప్పుకుంటే మూడో రోజు ఎండబెట్టుకోవచ్చు ఊట పిండేసి. మళ్ళీ అప్పుడు చూద్దాం. మూడు ఇప్పుడు మన మాగాయ పచ్చడి మూడు రోజులు అయ్యింది. దీన్ని తీసి చక్కగా అలా మర్చిపోయి మీకు వీడియో తీయకుండా ముక్కలు ఒక గుప్పుడు పిండాను. ఈ ఊటంతా పిండేసేద్దాం. అట్ట పిండేసి వీటిని ఎండబెడదాం. బాగా పిండేసేయాలి. అలా మొత్తం ఊటంతా పిండి ఎండబెట్టి సాయంత్రం కలిపేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ పిండి ఒక ప్లేట్లో పెట్టుకున్నాక ఈ మిగిలిన ఊట జ్యూస్ని ఇలా ఒక గిన్నెలో పోసి ఇది కూడా కొంచెం సేపు ఎండలో పెడతాం. ఇది మరీ సాయంత్రం దాకా ఎండలో పెట్టామనుకో, అసలే ఇప్పుడు మామూలు ఎండలు కాయటల్లా మొత్తం ఎగిరిపోయింది. అందుకని ఒక రెండు అంటే రెండు గంటలు పెడితే చాలు. ఇది మాత్రం సాయంత్రం దాకా ఉంచి సాయంత్రం కలుపుకుందాం. ఇప్పుడు మనం మాగాయ పచ్చడి తాలింపు పెట్టడానికి బాండి పెట్టి ఆయిల్ వేసాం, దాన్ని హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఒక స్పూను ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్టినాక ఇప్పుడు ఇంగువ కొంచెం సరిపోయింది. ఆ ముక్కలన్నీ తినేసారు ఎండబెట్టినప్పుడు. ఇంకా ఇది గ్యాస్ కట్టేద్దాము. ఇది చల్లగా ఆరుతూ ఉంటుంది. ఇంతలోకి మనం పచ్చడి కలుపుదాం. ఎండలో పెడితే మొత్తం తినేసారు పిల్లలు, పక్కింటి పిల్లలు, ఎక్కడెక్కడ పిల్లలు అందరూ వచ్చేసి. సరే, దీంట్లోకి అరగిన్ని కారం వేసుకోవాలి కదా. నేను ముక్కలు సగం కరెక్ట్గా సగం తిన్నారు, ఇయ్యే ఉంది, అందుకని నేను కొంచెం తక్కువ వేస్తాను. మీరు ఏ గ్లాస్తోనో ఏ గిన్నెతో కొలుచుకుంటే ఆ గిన్నెలతోటి అరగిన్నె వేసుకోండి కారం. నేనైతే ఇది వేస్తాను, ఇది కూడా ఎక్కువ అయింది, కారంగా ఉంది బాగా. ఇప్పుడు దీనిలోకి కొంచెము ఇప్పుడు దీనిలోకి కొంచెం మెంతులు, వీటిని లైట్గా వేయించుదాం.
ఈ మెంతులు ఎలా వేగినాక కొంచెం ఆవాలు, వీటిని కూడా చిట్టపటమన్నట్టు. ఇప్పుడు వేగితే సరిపోతాయి. ఇంకా తీసేసి చల్లగైనాక మిక్సీ జార్లో పొడి చేసుకొస్తా. ఇప్పుడు ఎట్ట మిక్సీ పట్టుకొచ్చిన పౌడర్ ఇందులో వేసేద్దాం. అదే ఆవాలను మెంతులు మొత్తం తిన్నారు పిల్లలు. వెళ్ళేసరికి గోడ దూకి పరిగెత్తుతున్నారు. ఇది ఎట్ట కలుపుదాము. కలిపి నూనె ఆరిపోయింది చూడండి. నూనెలో చేయి పెట్టి చూసుకోండి. చల్లగా అయిపోయిన తర్వాత ఆ నూనె కూడా దీంట్లో పోసేసి కలిపేయండి. మర్చిపోయాను, ఈ ఊట కలపాలి ఫస్ట్. నూనె పొయ్యికి ముందు ఊట కలపాలి, పర్వాలేదు ఇప్పుడైనా కానీ ఈ ఊట వేసేసి కలిపి, అయ్యయ్యో మర్చిపోయాను. మీరు ఫస్ట్ ఊట కలుపుకున్న తర్వాత నూనె కలుపుకోండి. ఇలాగా చక్కగా కలిపేద్దాం. కలిపి కొంచెం సేపు ఉంచి జాడీలోకి పెట్టేద్దాం. ఊట కలిపిన తర్వాత నూనె పోసామనుకో, నూనె తొందరగా పైకి వచ్చేసిద్ది. అందులో కొంచెం ఈ పచ్చడి రెండు సంవత్సరాలు నిలవ ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ముందు ఊట కలపాల్సింది. ఊట కలిపిన తర్వాత మీరు ఖచ్చితంగా ఏ పొరపాటు చేయొద్దు. ఊట కలిపిన తర్వాతే నూనె వేసుకోండి. కొంచెం సేపు ఉంటే నూనె బయటకు వచ్చిద్దిలే, చూద్దాం. చూడండి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇంక ఇప్పుడు దీన్ని ఈ బౌల్లోకి మార్చి మీకు చూపిస్తా. చూడండి భలే ఉంది, మంచి వాసన, టేస్ట్ అదిరిపోయింది. చూడండి ఎంత బాగుందో. మీరు అదే మీరు దేంతో కొలుచుకుంటే దాంతో హాఫ్ బౌల్ కానీ హాఫ్ గ్లాసు కానీ ఉప్పు కారం వేసుకుంటారు కదా, గ్లాసు నిండా నూనె వేసుకుంటే సరిపోద్ది. బౌల్ నిండా గ్లాసు నిండా మీరు దేంతో కొలిస్తే దాని నిండా. చూడండి ఎంత జ్యూసీగా సూపర్ ఉంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇప్పుడు నేను అందులో వేడి అన్నం వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటా. చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో. పిల్లలు తినకపోయినట్టయితే నిండా వచ్చేది ఆ బౌల్ నిండా. రెండు సంవత్సరాలైనా ఉంటుందండి, చెక్కు చెదరదు, సూపర్ ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో, అద్దరిపోయిద్ది. ఖచ్చి పిల్లలకి దూరంగా ఉంచుతారు రేటు మొత్తం తిని పెట్టారు.